Welcome to vijathavlogs. ఈరోజు వచ్చేసి మనం జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చేసామండి. ఈ ఆలయం యొక్క విశేషాలు అలాగే ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి కూడా మనం తెలుసుకుందాం. చూడండి, అదే శ్రీ జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం ఎదురుగుండా కొన్ని షాప్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా మనకి దొరుకుతుంది. ఆలయం లోపలికి వెళ్దాం పదండి. ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్లోనే మనకి నిత్య అన్నదాన సత్రం ఒకటి కనపడుతుంది. ఇక్కడ నిత్యము అన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రపంచంలోనే 5 ప్రసిద్ధి ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. కామాక్షితాయి అమ్మ అని పిలిస్తే చాలు భక్తుల కష్టాలను ఆలకించి తీర్చేస్తుంది ఈ అమ్మ. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో పెన్నా నదీ తీరాన కామాక్షితాయి అమ్మవారు కొలువుతీరి ఉన్నారు. ఈ జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి ఆలయానికి ఒక స్థల పురాణం కూడా ఉంది. ఆ స్థల పురాణం ఏమని చెబుతారంటే, పూర్వం కశ్యప మహర్షి లోక కళ్యాణం కొరకు పౌండ్రిక యాగం నిర్వహించాలని తలచి తగిన ప్రదేశం కోసం వెతుకుతూ పెన్నా నదీ తీరం చేరుకుని యాగానికి ఈ ప్రాంతం అనుకూలమైనదని భావించి తూర్పు, నైరుతి వాయుజ్ఞాలలో యాగకుండాలను స్థాపించి యాగాన్ని పూర్తి చేశారు. నైరుతి దిశలో ఏర్పాటు చేసిన యాగకుండలం నుంచి శ్రీ లక్ష్మీ సమేతుడైన నరసింహస్వామి ఆవిర్భవించి వేదగిరిలో కొలువై ఉన్నాడు. వాయుజ్ఞ దిశలో ఏర్పాటు చేసిన యాగకుండలం నుంచి పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. ఈ యాగవాటికలను రజతగిరి అని పిలిచేవారు. అదే కాలక్రమేణా జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది. ఇది ఇలా ఉండగా పరమశివుడు కైలాసంలో కనబడకపోవడంతో పార్వతీదేవి కంగారుపడి తన మనోనేత్రంతో జరిగినది తెలుసుకుని ఆ పరమశివుడు కొలువై ఉన్న చోటనే తనకి కైలాసమని భావించి ఈ జొన్నవాడకు వచ్చి కొలువై ఉన్నారు. ఈ పినాకిని నదీ తీరంలో ఉన్న బనుపల్లి ప్రాంతంలో నివసించే గ్రామస్తులు అమ్మవారి విగ్రహం దొరికిందని వారు ఆ విగ్రహాన్ని చూసి తమ కులదేవత అయిన గంగమ్మ దొరికిందని సంబరపడి పూజలు చేసి ప్రస్తుతము మల్లికార్జునుడు ఉన్న దేవాలయంలో ప్రతిష్ఠింపజేశారు. మొదట్లో అమ్మవారు ఉగ్రస్వరూపిణిగా ఉండేవారిని తెలుస్తుంది. దేశ పర్యటనలో భాగంగా ఇక్కడకు వచ్చిన ఆది శంకరాచార్యుల వారు ఈ విషయం తెలుసుకుని ఒకరోజు దేవాలయంలో పడుకుంటారు. అర్ధరాత్రి సమయంలో బయటకు వెళుతున్న అమ్మవారిని ఆపి అనేక విధములుగా ప్రార్థించి శాంతింపజేశారు. మరియు తన శక్తినంతటినీ దారపోసి ఒక శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల వద్ద ప్రతిష్ఠింపజేసిరి.
అప్పటి నుంచి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా, కామాక్షిదాయిగా నీరాజనం అందుకుంటుంది. ఇదేనండి శ్రీ జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి ఆలయం యొక్క స్థల పురాణము.
कल्पालोकः पुष्पजाल विलसन्नीलालकां मातृका कान्तां कञ्जदलेक्षणां कलिमलप्रध्वंसिनीं कालिकाम् काञ्चीनूपुरहारदामसुभगां काञ्चीपुरी नायिकां कामाक्षीं करिकुम्भसन्निभकुचां वन्दे महेशप्रियाम्। काशाम्भां शुकभासुरां प्रविलसत् कोशातकी सन्निभां चन्द्रार्कानललोचनां सुरुचिरालङ्कारभूषोज्ज्वलां ब्रह्मश्रीपतिवासवादि मुनिभिः संसेविताङ्घ्रिद्वया कामाक्षीं गजराजमन्दगमनां।